హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఈ వీడియోలో ఇది వచ్చేసి జిగ్జాగ్ మిషన్. జిగ్జాగ్ మిషన్కి మనం ఎప్పుడైనా కొంగులకు ఇంకా ఫాల్ వేయడానికి ఫూట్ అనేది వేరే ఉంటుంది కదా, అంటే కొంగులకు వేరే ఫూటు, ఫాల్ వేయడానికి వేరే ఫూట్ ఉంటుంది కదా. అదేవిధంగా ఇక్కడ పెట్టుకునే నెంబర్ కూడా వేరే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కుట్టు దూరం దగ్గర, ఓకేనా. ఇదైతే అన్ని మిషన్స్కి ఉంటుంది మనకు తెలుసు, కానీ ఇది ఎక్స్ట్రా ఓవర్లాక్ మిషన్కి ఉంటుంది. ఈ ఓవర్లాక్ మిషన్కి ఇది ఎలా సెట్ చేసుకోవాలి మరి కొంగులకు ఫాల్కి అన్నప్పుడు చెప్తాను. ఇదైతే పీకో ఇది ఫాల్ పాదం, అంటే ఫాల్ కుట్టే పాదము. అప్పుడు ఇక్కడ మనం ఒకటి పక్కనే పెట్టుకున్నాం అనుకోండి, సన్నగా వస్తుందన్నమాట మనకు కుట్టు అంత నీట్గా వస్తుంది, ఓకేనా. తర్వాత పీకో పాదం మార్చామనుకోండి, పీకో పాదం అంటే ఇదిగోండి ఇది గుండ్రంగా వస్తుంది మనకు కొంగు. దానికి మాత్రం 3 మీద పెట్టుకోండి. చీరకు కొంచెం మందం ఉందనుకోండి 3.5 పెట్టుకోండి. అప్పుడైతే ఎంత రౌండ్గా కావాలంటే అంత రౌండ్గా.